హాయ్ గాయ్స్, నేను మీ Girish అండి. నేను మీ ముందుకి కొత్త వీడియోతో వచ్చాను. మరొక కొత్త వీడియో. ఇదైతే మా హోమ్ tour వీడియో. మేమైతే మా హౌస్ని ఫుల్ ఇంటీరియర్తో చేయించాం. ఇక్కడైతే టీవీ స్పేస్కి, షెల్ఫ్స్కి. ఇప్పుడు మనం చిల్డ్రన్ బెడ్రూమ్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే మేము చిల్డ్రన్ బెడ్రూమ్కి త్రీ డీ సన్మేక్ డిజ్ Disney type Mickey Mouse చేయించాం కబోర్డ్స్కి. ఇప్పుడు పైన మీరు సీలింగ్ లైట్స్ కూడా చేయొచ్చు. మేమైతే పైన గిటార్ ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా లాంటి టైప్స్, రెయిన్బో అలాంటి టైప్స్ చేయించాం చేయించాం అయితే మీరు కూడా ఎలాంటివి చేయించుకోవచ్చు విండోస్కి. ఇప్పుడు విండోస్ ఇప్పుడు మీరు చూడొచ్చు, దీనికి కూడా పైన డిజైన్. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్ళిపోదాం. మనం మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూడొచ్చు రైట్ రౌండ్ మాస్టర్ బెడ్రూమ్కి. ఇక్కడ మీరు మాస్టర్ బెడ్రూమ్కి ఒక సైడ్కి షెల్ఫ్స్ కూడా ఉన్నాయి, అది కూడా మీరు చూడొచ్చు. ఇంకా మనం ఈ కబోర్డ్స్ చూస్తే ఇదేంటి leaf dry three D సన్మేక్ the అనమాట. మేమైతే పైన ఒక కొత్త డిజైన్తో పెట్టించాం. ఇప్పుడు మనం కిచెన్కి వెళ్ళిపోదాం. మనం కిచెన్కి వెళ్ళే ముందు దేవుడి గదిని చూద్దాం. ఇదైతే దేవుడి గది. ఇప్పుడు మనం కిచెన్కి వెళ్ళిపోదాం. మీరు చూడొచ్చు కిచెన్ రైట్ రౌండ్. మా కిచెన్లో అయితే ఒక new model new model chimney అయితే ఉంది. మీరు చూడొచ్చు కిచెన్ రైట్ రౌండ్. ఇప్పుడైతే మనం బాల్కనీలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం బాల్కనీకి వచ్చాం. ఇప్పుడు మనం చూడొచ్చు బాల్కనీ నుండి మొత్తం వ్యూ. ఫర్ మోర్.